పోలీసులు ఉంటారు స్టేషన్లో, ఆ తర్వాత ఎస్ఐ ఉంటారు, ఆ తర్వాత అర్బన్ అయితే అర్బన్ సిఐ ఉంటారు, ఆ తర్వాత డిఎస్పి ఉంటారు, ఆ తర్వాత ఎస్పీ ఉంటారు. కానిస్టేబుల్ నుంచి డిఎస్పి వరకు రాష్ట్ర ప్రభుత్వం నియమించిన పోలీస్ అధికారులు, ఎస్పీ వచ్చి కేంద్ర ప్రభుత్వం నియమించిన పోలీస్ అధికారులు. ఎస్ఐ అన్యాయం చేశాడని సిఐకి ఫిర్యాదు చేస్తే సిఐ తక్షణమే చర్యలు తీసుకోవాల్సిన అవసరం పోలీస్ అధికారుల పైన ఉంటుంది, చట్టాలు ఆ విధంగా ఉంది. అయితే అందుకన్నిటికీ భిన్నంగా పుత్తూరు పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్ కాడి నుంచి ఎస్పీ వరకు ఫిర్యాదులు చేసినా పట్టించుకోవడం లేదంటే ఈ పోలీస్ అధికారులు ఎవరి కోసం పనిచేస్తారని ప్రశ్నించాల్సిన అవసరం ఏర్పడింది. బాధితుడైన నేనే ఎన్నికల సందర్భంగా గొడవలు జరిగితే హైకోర్టులో కేసేసి కేసుతో పాటు నా ఫిర్యాదు పంపించి నలభై రోజులైతే ఈ రోజు వరకు హెడ్ కానిస్టేబుల్ మాధవ పైన పోలీసు కేసు నమోదు చేయకపోవటాన్ని ఈ ఎస్ఐ, సిఐ, డిఎస్పి, ఎస్పీ ప్రజలకు సమాధానం చెప్పాలని నేను సోషల్ మీడియా ద్వారా వారిని ప్రశ్నిస్తున్నా. అయ్యా పోలీస్ అధికారులారా, ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టం పన్నెండు వందల పేజీలు ఉంది. ఇందులో ఎక్కడైనా ఆ విధమైన చర్యలు తీసుకోకూడదని, పోలీసు శాఖ పైన కేసులు నమోదు చేయకూడదని ఉందా? మీరు చూపిస్తారా అని నేను సోషల్ మీడియా ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నా. ఏది ఏమైనప్పటికీ ఈ దినం పన్నెండో తేదీ, ఇంకా నాలుగు రోజులే ఉంది, హైకోర్టు తెరుస్తా ఉన్నారు. పన్నెండో తేదీ నుంచి పదహారో తేదీ లోపల మాధవ పైన ఎఫ్ఐఆర్ కట్టకపోతే ఈ Puttur police station house officer హైకోర్టులో నిలబెడతాను. మీ పనిని మార్పులు తీసుకొచ్చి ఎఫ్ఐఆర్ కట్టించే విధంగా హైకోర్టులో కంటెంప్ట్ కేసు వేస్తా. అయినా హౌస్ ఆఫీసర్ని నేను ఒకటి అడుగుతున్నా, నువ్వు పోలీసు శాఖలో ఏమి చదివి వచ్చి ఉద్యోగం చేశావు? ఎందుకు ఎఫ్ఐఆర్ కట్టడానికి ఆ పని చేయడానికి ఎందుకు చిత్తశుద్ధి కనపరచలేదని నేను సోషల్ మీడియా ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నా, ప్రశ్నిస్తున్నా. ఏది ఏమైనా కంటెంప్ట్ కేసులో ఇరుక్కుపోయేది హౌస్ ఆఫీసరేనని విషయాన్ని ప్రజలందరికీ తెలియజేస్తూ ఈ రోజు వరకు హెడ్ కానిస్టేబుల్ మాధవ పైన పోలీసు కేసు నమోదు చేయకపోవటాన్ని ఈ ఎస్ఐ, సిఐ, డిఎస్పి, ఎస్పీ ప్రజలకు సమాధానం చెప్పాలని నేను సోషల్ మీడియా ద్వారా వారిని ప్రశ్నిస్తున్నా. అయ్యా పోలీస్ అధికారులారా, ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టం పన్నెండు వందల పేజీలు ఉంది. ఇందులో ఎక్కడైనా ఆ విధమైన చర్యలు తీసుకోకూడదని, పోలీసు శాఖ పైన కేసులు నమోదు చేయకూడదని ఉందా? మీరు చూపిస్తారా అని నేను సోషల్ మీడియా ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నా. ఏది ఏమైనప్పటికీ ఈ దినం పన్నెండో తేదీ, ఇంకా నాలుగు రోజులే ఉంది, హైకోర్టు తెరుస్తా ఉన్నారు. పన్నెండో తేదీ.